పల్నాడు జిల్లా నరసరావుపేట చర్చి సెంటర్లో న్యాయవాదుల రిలే నిరాహార దీక్ష. ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ 2022పై రిలే నిరాహార దీక్ష జరుగుతోంది. ఈ కార్యక్రమంలో lawyers bar association president, secretary, law bar association సభ్యులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వ్యతిరేకంగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. ఈ ఏపీ గవర్నమెంట్ చేసినటువంటి ల్యాండ్ యాక్ట్ని రద్దు చేయాలని మా యొక్క ఆంధ్రప్రదేశ్ మొత్తం న్యాయవాదులు అందరూ కూడాను రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. కాబట్టి మా యొక్క ఈ ల్యాండ్ యాక్ట్ని, టైటిలింగ్ యాక్ట్ను రద్దుపరచాలని కోరుకుంటున్నాము.
షకీలా గారు, ఈ న్యాయ వ్యవస్థ చేస్తున్న పోరాటానికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ వ్యతిరేకంగా మేమందరం నినాదం చేస్తున్నాం ఇక్కడ. అది రద్దు చేయాలని మేము చాలా పోరాటం చేస్తున్నాము. మా యొక్క న్యాయవాదుల కోరికను మన్నించి ఇది రద్దు చేయాలని నేను, మా స్త్రీల వ్యవస్థ మేమందరం ఉన్నాం కాబట్టి మా లాయర్లు మేము సపోర్ట్ చేస్తాము. దీనికి మాత్రం వ్యతిరేకమే సార్. ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రద్దు చేయాలని నేను, మా స్త్రీ సంఘం, మా అడ్వకేట్స్ అందరం కోరుకుంటున్నాము.
మన రాష్ట్ర గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 27/23 అనేది అప్రజాస్వామ్యం, న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేయడం కోసం ఏర్పడినది విషయం. ఈ విషయంలో మా యొక్క న్యాయవాదులు రాష్ట్రం మొత్తం మీద ఈ విధంగా నిరాహార దీక్ష పెట్టి ఆ యాక్ట్ అయితే మనం అడుగుతున్నాం. దీని మీద మేము ఇంకా ముందుకు పోయే అవకాశమే ఉంది, కానీ దీని నుంచి వెనుకకు పోయేది లేదు. ఇది అప్రజాస్వామ్యం, తర్వాత న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేయడమే. ఇటువంటి యాక్ట్ రావడం వల్ల జనానికి ఏమైనా ఉపయోగం ఉన్నాయా అంటే ఉపయోగం కన్నా నష్టమే ఎక్కువ. కాబట్టి ఈ యాక్ట్ రద్దు చేయడం కోసం మేము న్యాయవాదులతో
అండి ఆన్ చేయి.
నరసరావుపేట బార్ అసోసియేషన్ తరఫున ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వ్యతిరేకంగా మేము గత 10 రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. మన గవర్నమెంట్ అక్రమంగా ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రవేశపెట్టి మన కోర్టులను నిర్వీర్యం చేయడానికి ప్రయత్నించింది. దానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లు ఈ ఉద్యమాన్ని చేస్తున్నారు. హైకోర్టులో పిల్లు కూడా వేయడం జరిగింది. అలాగే మేము రేపు పాదయాత్రగా వెళ్ళి మన జిల్లా కలెక్టర్ గారికి మెమరాండం కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం.